Hi my dear YouTube family members, already మీరు కటింగ్ వీడియో చూసే ఉంటారు కదా. ఇలా నేను నైట్ గమ్ పెట్టి అతికేసుకున్నా ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి అయితే అతికేసుకోలేదు. సో అలా అతికేసుకున్న ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ చూపిస్తున్నా చూడండి, అలా రౌండ్గా అతికేసుకున్నా. మార్నింగ్ అంతా ఇది ఆరిపోయిందనమాట. నేను దాని చుట్టూ కుట్టేసుకున్నా. కుట్టేసుకున్న తర్వాత ఫ్లిప్ చేసేసి సైడ్స్ కూడా అదో చూపిస్తున్నా కదా, సైడ్స్ కూడా కుట్లేసేసుకొని టక్స్ కూడా ఇచ్చేసుకున్నా అనమాట. అక్కడ మీకు వీడియోలో కనబడుతుంది. ఇక్కడ ఏంటంటే కటింగ్ వీడియో చాలా లాగ్ అయిపోయింది కదా, పెద్దగా వచ్చింది వీడియో. సో అందుకని ఈ వీడియో నేను చిన్నగా చూపించేస్తున్నా. కుట్లు వేసుకున్నాక వేయకముందు మాత్రమే చూసిస్తున్నా, స్టిచ్ చేసేటప్పుడు చూపించలేదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ అనమాట. బ్యాక్ పార్ట్ మనం వి షేప్ ఇచ్చేసుకున్నాం కదా, వి షేప్కి అలా పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఖర్చుల కోసం వి షేప్లో ఒక పావు ఇంచు లైన్స్ పెట్టేసుకొని ఇలా ఒక డోరీ తయారు చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటే వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ ఫ్లిప్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. మీకు వీడియో ఇది స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తే అర్థమవుతుంది అనుకుంటా. మనం డోరీస్ కూడా కుట్టేసుకున్నాం కదా థ్రెడ్స్ కోసం అని. డోరీ కూడా కుట్టేసుకున్నాక ఇలా రౌండ్గా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్నాక లోపల చూపిస్తున్నా చూడండి, అలా ఫ్లిప్ చేసేసుకొని సైడ్ అంచుల వెంబట కుట్లు వేసేసుకుంటే చాలు. స్టిచ్ చేసుకుంటే నేను జాగ్రత్తగా చూడండి, నేను చూపించినట్టే కుట్టుకోండి. ఇలా బయటికి వస్తాయి డోరీస్ అనేటివి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుంటే మా పాప గోల గోల చేస్తుంది, సారీ ఫర్ the noise. నేను బాటమ్ పార్ట్ లెహెంగా అదే ఫ్రాక్ అని చెప్పాను కదా, అది కూడా స్టిచ్ చేసేసుకుంటున్నా. మీకు అర్థం కావాలనేసి నేను లెహెంగా అని చెప్తున్నా. అదంతా అటాచ్ చేసేది ఇలా డ్రెస్కి ఫాస్ట్ ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసేసుకున్నా నేను. ఫ్రంట్ బాటము బ్యాక్ బాటము రెండు కలిపి ఇట్లా స్టిచ్ చేసేసుకున్నా ఫాస్ట్ ఫ్రిల్స్. ఈ వీడియో కూడా మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి, డీటెయిల్గా పెడతా ఫ్రిల్స్ కూడా ఎలా పెట్టుకోవాలో. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ చెప్పాను కదా, ఫ్రంట్ 5 బ్యాక్ 5 వస్తాయి అనేసి. లైనింగ్ కూడా 5 ఫ్రిల్స్ పెట్టేసుకున్నా, నార్మల్ ఫ్రిల్స్ చిన్న చిన్నవి. తర్వాత front part back part top attach చేసేసుకున్నా. అటాచ్ చేసేసుకున్నాక ఇలా ఉందన్నమాట. అటాచ్ చేసేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అటాచ్ చేసుకోండి, ఎందుకంటే నాకు చాలా ఇబ్బంది అయింది. సర్దుకుంటూ అటాచ్ చేసుకోండి. ఒక్క 1 ఇంచు 1 ఇంచు మాత్రమే స్టిచ్ చేస్తూ అటాచ్ చేసుకోండి. Top to bottom front back మొత్తం వచ్చేసి అలా డోరీస్ ఇచ్చేసుకొని అంచు పాటు కొంచెం రెడ్ కలర్లో ఉంటే శారీకి అంచు అలా కొట్టేసుకున్నా, ఎక్కువ లేదనమాట. రెడ్ క్లాత్, ఆ రెడ్ క్లాత్ కొంచెమే వచ్చింది. సో నేను ఒక బౌ కుట్టేసుకొని అలా పెట్టేసుకున్న లట్కను సింపుల్గా. ఇవి వెనకాల కట్టే లాడేలన్నమాట. తర్వాత చెప్పాను కదా నా దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదని. సో ఆ 7 పీసెస్ని జిగ్జాగ్ బయట చేపించుకొచ్చి జిగ్జాగ్ కింద స్టిచ్ చేశాను అనమాట. కింద చివర్లో మీరు షార్ట్ వీడియో కనుక చూస్తే ఫుల్ ఫ్రాక్ అర్థమైద్ది మీకు. ఆ చివర్లో కుట్టేసుకున్నా. ఇప్పుడు సైడ్ స్టిచ్చెస్ వేసుకుంటున్నాను అనమాట.
చాలా కష్టంగా ఉందండి బాబు. ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రిల్స్ చాలా ఉబ్బెత్తుగా ఉన్నాయి. చూసి జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి, లేకపోతే సూది విరిగిపోయే ప్రమాదం కూడా ఉంది. అది పెద్ద ప్రమాదం కాదనుకోండి, కానీ సూది విరిగిపోతే చాలా టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకు చూసి జాగ్రత్తగా వేసుకోవాలి స్టిచ్. ఫస్ట్ అయితే పైనుంచి అన్నీ స్టిచ్ చేసుకుంటూ వచ్చాం కదా చంక దగ్గర నుంచి, కానీ కింద అలా కాదనమాట. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ స్టిచ్ చేసుకోవాలి కింద ఫ్రాక్కి, లెహంగా అని చెప్పాను కదా. మెయిన్ క్లాత్ ఒకటి ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నా, నేను ఆ వీడియో తీయలేదు. తర్వాత ఇది లైనింగ్ అనమాట, లోపల లైనింగ్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ లోపలికి జరిపేసి లైనింగ్ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ అటుపక్క స్టిచ్ చేసేసుకున్నా, ఇటుపక్క స్టిచ్ చేయలేదు. అందుకే ఫోల్డ్ చేస్తే ఏమవుతుందంటే పీసులు లేవు అనమాట, పోగులు ఉంటాయి కదా అవి లేవు. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే కొంతమంది ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తారు కదా, ఏం కాదులే ఎక్కువ టైం పడుతుంది మడత పెట్టి కుట్టాలనుకొని, కానీ అలా కుడితే పోగులు లేచిపోతాయి, అంత పీసులు పీసులు వచ్చేస్తుంది. ఇలా కుట్టుకుంటే చాలా రోజులు వస్తుంది అనమాట ఇలా స్టిచ్ చేసుకుంటే. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కుట్టిన తర్వాత సైడ్ స్టిచ్ ఒకటేసారి వెయ్యను. ఫస్ట్ లూజ్ కుట్టు వేసిన తర్వాత ఒకసారి వేసుకొని చూసి టైట్ ఫిట్టింగ్ అంతా సరిపోతే అప్పుడు చిన్న 2 కానీ 3 కానీ పాయింట్స్లో పెట్టుకొని అప్పుడు స్టిచ్ చేస్తాను. నేను మా పిల్లలకైనా అలాగే చేస్తాను, నేనైనా అలా చేసుకుంటా. ఎందుకంటే మేము లూజ్ ఉంటే టైట్ కుట్టు వేసుకోవచ్చు, కానీ టైట్ ఉంటే మటుకు కుట్లు ఇప్పాలంటే అది పెద్ద తలకాయ నొప్పి కదా. అందుకే ఫస్ట్ నేను కొలత పెట్టుకున్న లైన్ ప్రకారం ఒక లూజ్ కుట్టు వేసుకొని నేను వేసుకొని చూస్తాను, నేను కానీ పిల్లలకి కానీ వేసి చూసిన తర్వాతే ఫిక్స్ అయ్యి తర్వాత టైట్ కుట్టు వేస్తాను అనమాట. ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుంది బిగినర్స్కి. బ్లౌజెస్ కుట్టుకున్నా కానీ డ్రెస్సెస్ కుట్టుకున్నా కానీ మళ్ళీ కుట్లు ఇప్పాల్సిన అవసరం ఉండదన్నమాట. టైం వేస్ట్ పని పెద్ద, ఆ వేస్ట్ పని కంటే ఆ టైం వేస్ట్ పని కంటే ఇలా చేసుకోవడం చాలా ఈజీ. ఇంకొక విషయం ఏంటంటే నేను ఖర్చు కూడా ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు లావు అవుతామో ఎప్పుడు సన్నగా అవుతామో తెలియదు కాబట్టి ఖర్చు కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం అనుకో, క్లాత్ కూడా కొంచెం వేస్ట్ కాదు, మనకు అలానే ఉంటుంది. మనం రెగ్యులర్గా వాడుకున్న ఎత్తి పెట్టే డ్రెస్సులకైనా అస్తమానం వాడని డ్రెస్సులకైనా ఇలా ఖర్చు ఎక్కువ పెట్టుకుంటే కొద్ది రోజుల తర్వాత పనికి వస్తాయి అనమాట. ఒక 4-5 ఇయర్స్ తర్వాత కూడా. అందుకు ఖర్చు ఎక్కువ పెట్టుకుంటాను నేను. అన్ని రోజులు వాడమనుకోండి, ఒకవేళ వాడితే కనుక పనికి వస్తుందని చెప్పేసి నేను ఖర్చు ఎక్కువ పెట్టుకుంటా. నేను చెప్పాను కదా కటింగ్ వీడియోలో ఫ్రిల్స్ పెట్టుకుంటున్నా అని. ఆ ఫ్రిల్స్ కింద లెహంగాకి కింద మొత్తం వచ్చాయన్నమాట, ఫ్రాక్ చుట్టూ వన్ సైడే, ఫ్రంట్ సైడే, బ్యాక్ సైడ్ రాలేదు. మిగిలిన రిమైనింగ్ క్లాత్ని నేను నెక్ దగ్గర వేసుకున్నా. లుక్ అయితే చాలా బాగుంది, నెక్ దగ్గర వేసుకున్నాను అనమాట. ఇందాక పాయింట్స్ అని చెప్పాను కదా, ఇప్పుడు 5 పాయింట్స్లో పెట్టి నేను మీకు ఫాస్ట్ ఫ్రిల్స్ ఎలా స్టిచ్ చేయాలో చెప్తున్నా. చాలామంది రెండు హ్యాండ్స్ని యూజ్ చేస్తారు, కానీ కాకపోతే నేను హ్యాండిల్ చేయలేను అనమాట పెడల్ని. సో అందుకే నేను ఒక హ్యాండ్తోనే ఫాస్ట్ ఫ్రిల్స్ పెడుతున్నా.
లూజ్ కుట్టు పెట్టేసుకొని ఒకసారి పైకి వస్తుంది కదా సూది కుట్టేటప్పుడు, వెంటనే మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని లోపలికి అనేసేయాలి. మీకు డీటెయిల్డ్గా ఉండాలని నేను వీడియో స్లోగా పెట్టాను. అట్లా ఒకసారి పైకి లేగానే హాఫ్ ఇంచు లోపలికి అనేసేయాలి. రెండు వేలు ఉంటాయి కదా, వీడియోలో చూపిస్తున్నా కదా. నేనైతే ఇక్కడ నోటితో పట్టుకున్న మొబైల్ని, నాకు మొబైల్ పట్టుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు, పిల్లలు ఎక్కడ పట్టుకుంటారు చెప్పండి. సో అందుకే నోటి దగ్గర పెట్టుకొని మీకు డీటెయిల్డ్గా చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా. ఇదైతే వేస్ట్ క్లాత్ లేండి, ముక్క సపరేట్ మిగిలింది నాకు కొంచెం. ఆ వేస్ట్ క్లాత్ మీద మీకు చూపిస్తున్నా నేను. I think మీకు అర్థమైందనే అనుకుంటున్నా స్టిచ్చింగ్ వీడియో. ఎక్కువ లెంత్ కూడా ఇవ్వలేదు నేను. నేను ఇక్కడ ఏ బాడీ పార్ట్కి కానీ బాటమ్ పార్ట్కి కానీ స్టిచ్ చేసినవి చూపించలేదు, స్టిచ్ చేసిన తర్వాత చూపించాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి అలా ఫాస్ట్ ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. నార్మల్ ఫ్రిల్స్ కంటే fast frills look wise good అనమాట, చాలా బాగుంటాయి, ట్రస్ట్ మీ. కాకపోతే ఈ ఫాస్ట్ ఫ్రిల్స్కి వచ్చేసి క్లాత్ ఎక్కువ పడుతుంది అనమాట. క్లాత్ ఎక్కువ పడినా పర్లేదు, బాగుంటుంది. చెప్పాను కదా కొంగుపాటని, ఈ కొంగుపాటని కట్ చేసి క్లాత్ ఎక్కువ రాలేదండి, లేకపోతే వెనకాల లాడేలకు కూడా అదే పెట్టేదాన్ని. ఇట్లా బౌ స్టిచ్ చేశాను, హ్యాండ్స్తో నేను స్టిచ్ చేశాను బౌని. ఇక్కడ మా పాప మీకు ఏదో చెప్తుందంట చూడండి.
ఈరోజు మా అమ్మ నా డ్రెస్ కట్టింది. డ్రెస్ ఎలా ఉందో నా డ్రెస్ కామెంట్ చేయండి ప్లీజ్. మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా అమ్మని ఫాలో అవ్వండి. ఇలాగానే నా కోసం చాలా డ్రెస్ కుడుతుంది. ఇలాగే నా డ్రెస్సెస్ చాలా కుడుతుంది. మీరు ఖచ్చితంగా ఫాలో చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. మాటలు ఎలా ఉన్నాయి? నేను క్యూట్గా ఉన్నానా?
చెప్పు.
మా మమ్మని ఫాలో అవ్వండి అని ఫాలో ఉన్నది.
అవ్వండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి
ప్లీజ్.
ప్లీజ్. నమ్మ తుప్పర చేసుకుంటుంది.
మీరు ఫాలో అవ్వండి,
ఫోన్ ఉన్నది, ఫాలో ఉన్నది,
సబ్స్క్రైబ్ చేసుకోండి
సబ్స్క్రైబ్ చేసుకోండి
please friends.
Please friends.
Okay bye.
Okay bye.